డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ అందులో కేవలం 5% మాత్రమే సంపద సృష్టించగలుగుతారు. ఈ 5%లో మీరు ఉండాలనుకుంటున్నారా? Money attraction, debit management and business ideas గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనపడిన నంబర్లో కాల్ చేసి నా క్లాస్ అటెండ్ అవ్వండి. శివోం. మనిషికి మోటివేషన్ అన్నది నిత్యము అవసరం. ఎందుకనంటే బయట ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, అతను గతంలో చేసినటువంటి కొన్ని తప్పుల దృష్ట్యా నిరంతరం అవి తనను నీడలా వెంటాడుతూ ఉంటాయి, వేటాడుతూ ఉంటాయి. అలాగే ముందుకు వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళాలనంటే మనము ప్రకృతిని ఒకసారి పరిశీలనగా చూసినట్లయితే మనకు ఎన్నో మోటివేటివ్ స్టోరీస్ కనపడతాయి. ఎన్నో మోటివేటివ్ స్టోరీస్, సారీ ఇవి స్టోరీస్ కాదు, యథార్థం అని అంటే ఇవి రియల్గా ఉన్నవి. సో ఇది యథార్థ గాథలు. ఇందులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనిషిలో కాదు, ఎగిరి దూకే జంతువులో కాదు, వీటన్నిటిని చేయలేనిది నీటిలో ఉన్న ఒక చేప గురించి. కాబట్టి మనకు స్కోప్ ఎక్కువ ఉంటుంది. గాలి పీల్చగలుగుతాం, ప్రపంచమంతా తిరగలుగుతాము, మనము నీళ్ళ మీద ప్రయాణించగలుగుతాము, గాల్లో ప్రయాణించగలుగుతాం, భూమి మీద ప్రయాణించగలుగుతాం, ఇన్ని రకాలుగా చేయగలుగుతున్నాం. కానీ నీటిలో మాత్రమే ప్రయాణించగలిగే ఒక చేప గురించి మనం ఇవాళ తెలుసుకోబోతున్నాం. దీన్ని కష్టాలు చూశాక కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. దీని కథ, దీని ప్రయాణం తెలిసాక మోటివేషన్ వచ్చి మీ గోల్ సక్సెస్ చేసుకుంటారు. అలాంటి మోటివేషన్ అన్నట్టు ఇదే మనకి ఇక్కడ ఉన్నటువంటి చినోక్ సాల్మోన్ ఫిష్ అంటాం. ఈ పులసలు అని మీరు వినే ఉంటారు కదా, పుస్తెలమ్మైన పులసలు తినాలని, అవి కూడా ఈ జాతికి సంబంధించినవే. సో ఇక్కడ ఏంటి వీటి యొక్క ఇంపార్టెన్స్ అని మనం చూస్తే, ప్రకృతి మనకు నిత్యము కూడా ప్రతి దాంట్లో కూడా మనకు ఒక గుణపాఠము, తర్వాత ఒక మంచి తంత్రాలు, అలాగే జీవితంలో ఎదగడానికి కావాల్సిన సూత్రాలు ఇవన్నీ నేర్పిస్తుంది. మనం చూడగలిగే చూపు ఉండాలి, అర్థం చేసుకోగలిగే మనసు ఉండాలి. అందులో ప్రధానమైనటువంటిది చినూక్ సాల్మన్ చేపలలో ఇదొక స్పెషల్ జాతి అన్నట్టు. ఇది ఏం చేస్తుంది? ప్రతి చేప తన జాతిని ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే తన తరాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి గుడ్లు పెడుతుంది. గుడ్లలోంచి మళ్ళీ చేప పిల్లలు వస్తాయి. ఇవి అందరికీ తెలిసిందే. ఒక్కొక్క చేప కొన్ని వేల కొద్ది గుడ్లు పెడుతుంది. అలాంటిది ఈ చేప తన సంతతి కోసం తనను తానే సాక్రిఫైస్ చేస్తుంది. ఎన్నో రిస్క్లకు, ఒడిదుడులకు ఇక్కడ ఫేస్ చేస్తూ ఎక్కడో ఇక్కడ బ్రిటిష్ కంట్రీస్ నుంచి, న్యూజిలాండ్ నుంచి ఇది సముద్రము ద్వారా మన ఆంధ్రదేశమైనటువంటి గోదావరి జిల్లాల వరకు చేరుతుంది. ఇది ఈ ప్రయాణము దాదాపు 3000 కిలోమీటర్లకు పైగా ప్రయాణం చేస్తుంది. పక్క గల్లీలోకి వెళ్ళడానికి మనము ఒక గూగుల్ మ్యాప్ పెట్టుకొని కన్ఫ్యూజ్ అయ్యి అక్కడక్కడ తిరుగుతుంటాం. అటువంటిది ఎక్కడో దేశంలో ఉన్నటువంటిది ఇక్కడ వరకు రావడం అనేది ప్రకృతి ఇచ్చినటువంటి GPS అన్నట్టు. సో ఇలా వచ్చేదానికి ఎంత కష్టాలు పడుతుందో, ఎన్నెన్ని దారులు దాటుతుందో, ఎన్ని జలపాతాల నుంచి తను రిస్క్ తీసుకొని ముందుకు వస్తుందో, అవన్నీ చాలా హెవీగా రిస్క్ ఉంటాయంటే తన ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా ఇది ఆపకుండా జర్నీ వస్తుంది తన సంతతి మనుగడ ముందుకు సాధించడం కోసం. ఈ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ మీదుగా సముద్రంలో బయలుదేరి హిందూ మహాసముద్రంలోకి ఎంటర్ అయ్యి తర్వాత బంగాళాఖాతం దగ్గరకు వచ్చి అక్కడ మన గోదావరి తర్వాత సముద్రపు నీటిలో కలిసే అంతర్వేది దగ్గర నదికి ఎదురు ఈతగా ఈదుతూ వెళ్ళి అక్కడ ఒక గ్రావెల్ ఫోర్స్ లాంటివి చూసుకుని అక్కడ గుడ్లు పెడతాయి, మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తాయి. కాబట్టి ఈ ప్రయాణంలో 100లో దాదాపు 50%కు పైగా అవి ప్రమాదానికి లోనై మరణిస్తాయి. ఈ విషయం చేపలకు కూడా తెలుసు, అయినా కూడా దాని ప్రయాణాన్ని ఆపవు. కాబట్టి దీన్ని బట్టి తెలుస్తుంది తల్లి ప్రేమ అంటే ఏంటి, తన సంతతిని పెంచుకోవడానికి తల్లి తన ప్రాణాలను కూడా లెక్క చేయదు అనే దాన్ని బట్టి. ఈ జర్నీలో అది ఏమి తినదు, తన సొంత వ్యవహారాలు ఏమీ చూసుకోదు, కేవలం ప్రయాణం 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 జర్నీ చేస్తూనే చేస్తూనే ఉంటుంది. ఈ జర్నీలో ఎన్నో రిస్కులు వస్తాయి. ఎస్పెషల్లీ కొన్ని అలాస్కా లాంటి ప్రాంతంలో అవి ఎలుగుబంట్లు పట్టుకొని తినేస్తుంటాయి చేపల్ని. ఎందుకనంటే ఇవి ఫాస్ట్గా వీదడానికి కొన్ని జలపాతాలు ఉన్నప్పుడు ఎగిరి జలపాతం మీద దూకి ఆ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో అక్కడ అవి ఈ ఎలుగుబంట్లకు ఆహారంగా కూడా వస్తుంటాయి. మీరందరూ చూస్తూ ఉంటారు, ఎలుగుబంటి గాల్లో ఎగిరే చేపలను పట్టుకొని తింటూ ఉంటుంది. ఆ చేపలు ఏవి కాదు, చినోక్ సల్మాన్ అన్నట్టు. ఇన్ని రిస్క్లు తీసుకొని బయలుదేరే ఈ ఆడ సల్మాన్ చేపకు మగ సల్మాన్ చేప కూడా, సాల్మన్ చేప కూడా దాని వెంటగా అది జతగా వస్తుంది. సో ఇక్కడ కూడా మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈగో ప్రాబ్లమ్స్ అనేది లేకుండా, రిస్క్ అనేది లేకుండా ఇద్దరు ఆడ మగ ఇద్దరు కూడా ఒకటే రకంగా కష్టపడి మనకు ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆడ చేపకు ప్రొటెక్షన్గా మగ చేప కూడా అక్కడికి వస్తుంది. కానీ పర్పస్ ఏంటి? ఆడ చేపనే పర్పస్, మగ చేపది పర్పస్ ఏం లేదు. అయినా కూడా తను తనతో పాటు బయలుదేరి వెళ్తుంది. దీంతో మనకేమర్థమవుతుందనంటే భార్యాభర్తల మధ్య కానీ రిలేషన్లు కానీ మంచిగా ఉన్నప్పుడు బాగుండడం, చెడు ఏదైనా మనం అనుకోని చెడు కానీ లేదా అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు విడిపోవడం, వాళ్ళను డైవర్స్ ఇచ్చి దూరంగా పెట్టడం అనేది కాకుండా అటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళకు సహాయం చేయాలి, వాళ్ళ మనసును అర్థం చేసుకోవాలి. ఇద్దరూ కలిసి వెళ్తే ఎటువంటి సమస్యనైనా మీరు ఈజీగా దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఇది మనకు ఈ చినోక్ సల్మాన్ అనేది నేర్పిస్తుంది. వీటితో పాటుగా తన జర్నీ రీచ్ అయ్యేంత వరకు కూడా వాటికి వేరే ఏ వర్క్ కూడా ఉండదు. కేవలం ఒకటే ఎయిమ్, ఒకటే గోల్. ఏంటి? అక్కడికి వెళ్ళాక అక్కడ గుడ్లు పెట్టాలి అనేది. కాబట్టి ఎప్పుడైతే ఇది పొదగడానికి రెడీగా ఉండి గుడ్లు రెడీగా అవుతుందో ఆ ప్రయాణం మొదలుపెట్టేసి ఇక్కడికి 3000 కిలోమీటర్లు పైగా ఇక్కడికి వెళ్తుంది. ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే ఎప్పుడైతే సముద్రపు చేపలు ఉంటాయో, సముద్రపు చేపలు సముద్రపు వాతావరణానికి అలవాటు పడి ఉంటాయి.
నదిలో ఉండే చేపలు మంచినీటికి అలవాటు పడి ఉంటాయి. ఇవి అక్కడికి వెళ్ళలేవు, అవి ఇక్కడికి వెళ్ళలేవు. బాగా గమనించండి. ఎందుకంటే మనకు ఒక కంఫర్ట్ జోన్ అనేది ఉంటుంది. మీరు కూడా ఆ కంఫర్ట్ జోన్లో ఉంటారు. దాంట్లోంచి బయటికి రావాలంటే కుదరదు. పొద్దున్నే 7 వరకు పడుకోవాలి, ఏసీలో ఉండాలి, తర్వాత మనకు ఇష్టం వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి, లేదా ఇష్టం వచ్చిన ఫుడ్ తినాలి. దీని నుంచి బయటికి వచ్చి కొంచెం కష్టపడదాం, హెల్తీగా వెల్తీగా అవ్వడానికి ఈ శరీరాన్ని కొంత రాపిడి పెడదాం అనే దానికి ఎవరూ రెడీగా లేరు. కానీ ఇక్కడ అదే తన కంఫర్ట్ జోన్ను తను కావాలని వదులుకుని తన సంతతి కోసం అది ముందుకు రావడం అనేది జరుగుతుంది. దీనికి మగ సాల్మన్ చేప కూడా సహాయం అనేది చేస్తుంది ఈ రకంగా. అయితే ఇది ఎప్పుడైతే సముద్రంలో ఈత కొట్టుకుంటూ రావడం వేరు, ఎప్పుడైతే ఫ్రెష్ వాటర్లోకి ఎంటర్ అవుతుందో అక్కడ ఇంకా కొత్త సవాళ్ళు ఎదురిస్తాయి. ఎందుకంటే నది నీరు సముద్రం వైపు ప్రయాణం చేస్తుంటుంది, చేప సముద్రం నుంచి నది వైపు ప్రయాణం చేస్తుంటుంది. కాబట్టి నదికి ఎదురు ఈదడం అనేది ఇంకా ఎక్కువగా ఇది మోస్ట్ మోటివేషనల్ ఇది అన్నట్టు. అంటే మామూలుగా ప్రవాహంలో చేసేదానికే ఓపికలు లేనటువంటి యూత్ ఇప్పుడు అని అంటే ప్రవాహం ఎలా పోతుందో అలా వెళ్ళడానికే యాసిరిక పడిపోయి అలసిపోయే యూత్, మరి నది ప్రవాహానికి ఎదురు ఈదాలనంటే ఎంత శక్తి ఉండాలి, ఎంత విల్ ఉండాలి, ఆ స్ట్రాంగ్ ఆ విల్ ఆ డిజైర్ అనేది ఎంత బర్నింగ్ డిజైర్ ఉంటే మనం అలాగా నదికి ఎదురు ఈదుతూ వెళ్తాము. నదికి ఎదురు ఈదడం అంటే ఏంటి? నదిలో నీళ్ళలో కొట్టుకొని పోవచ్చు. అలా కొట్టుకున్నప్పుడు దేనికొక దానికి తగిలి చనిపోను కూడా చనిపోవచ్చు. అంత రిస్క్ కూడా తీసుకుని ఇది నదికి ఎదురు ఈదుతూ వెళ్ళి కంఫర్ట్ ఉన్నటువంటి ప్లేస్ను కనుక్కొని అక్కడ గుడ్డను పెట్టి మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలు పెడుతుంది. కాబట్టి ఇది చినోక్ సాల్మాన్ గురించి మనం తెలుసుకోవాల్సింది. కాబట్టి ఇక్కడ లైఫ్ అన్నది అందరికీ గోల్డెన్ స్పూన్తో పెట్టిన ఇది కాదు. అందరూ కూడా పుట్టినప్పటి నుంచి ఇది కాదు, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కానీ ఆ కష్టాలను ఎలా స్వీకరిస్తారు, వాటిని ఎలా మోటివేషనల్గా మలుచుకుంటారు అనేది మనం చాలా బాగా నేర్చుకోవాలి. ప్రకృతిలో ప్రతి పార్ట్ కూడా మనకి ఇది నేర్పిస్తూనే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కాలాలు ఉంటాయి. ఏంటి? ఎండాకాలం, వానాకాలం, ఆకులు రాలే కాలం, శరత్ ఋతువు, తర్వాత చలికాలం, ఇలా ఉంటాయి కదా. ఈ ఋతువులన్నీ ఏం నేర్పిస్తాయి మీకు అని అంటే అట్మాస్ఫియర్ అనేది ఎటు మారినా కూడా మీరు దానికి సస్టైన్ అయ్యి ముందుకెళ్ళాలి. కాబట్టి అయ్య బాబోయ్ ఎండ పడుతుంది, నాకు ఎండాకాలమే వద్దని ఎవరైనా అనుకుంటారా? అనుకోరు. ఎందుకంటే ఎండాకాలం లేకపోతే కొన్ని ప్రకృతిలో పనులు జరగవు. అలాగని వర్షం వద్దనుకుంటారా? వర్షం లేకపోతే అసలు ప్రకృతి పులకరించదు, మనకు ఫుడ్డే దొరకదు. కాబట్టి ఇలాగ ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయి. ఈ 6 ఋతువులు అనేది ఎలా మారుతూ ఉంటాయో మనకు కూడా మనకున్నటువంటి ఎమోషనల్స్ కూడా మన ఫ్రెండ్స్తో కానీ, ఫ్యామిలీస్తో కానీ, రిలేటివ్స్తో కానీ అనేక అనేక ఎమోషనల్స్ అనేది మారుతూ వస్తుంటాయి. అయినంత మాత్రాన డీలా పడిపోతే అస్సలు అయ్యేది కాదు. సో ఏం చేయాలి మనం అని అంటే వీటన్నిటి కూడా పాజిటివ్గా మలుచుకోవాలి. వీటిని మనం మేనేజ్ చేయడానికి money meditation, పవర్ మెడిటేషన్ లాంటివి చేసుకోవాలి. ఈ ఆర్థికపరమైన ఒత్తిళ్లను తట్టుకోవడానికి మనము money meditation లాంటివి మనం చేసుకోవాలి.
సో ఈ రకంగా మనం నిరంతరం మనల్ని మనల్ని మోటివేట్ చేస్తూ, సెల్ఫ్ మోటివేషన్ అంటారు. ఎవరో పక్కింటోడు వచ్చి మోటివేషన్ చేయడు, ఎదురింటోడు వచ్చి మోటివేషన్ చేయడు. ఎవరి టైం వాళ్ళకు బిజీగా ఉంది, ఎవరి గోల్డ్ రీచ్ చేయడానికి వాళ్ళు బిజీగా ఉన్నారు. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి వాళ్ళ గోల్స్ వాళ్ళ పనులు పక్కన పెట్టి ఎవరూ రారు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని ఒక కవి రాశారు. కాబట్టి మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలంటే ఇలాంటి మనము యథార్థమైన విషయాలను తెలుసుకోవాలి. ఇది స్టోరీ కాదు. స్టోరీ అంటే బుక్లో ఊహాజనితంగా రాసేది. ఇది యథార్థం, ఇలా జరుగుతుంది. అలా వచ్చిన చేపల్ని పులస చేపలు అంటారు. ఈ పులస చేపలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం, వాటి ఇంపార్టెన్స్ గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం మనము ఒక ఫ్రాంచైజీని డిజైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఫ్రాంచైజీలో 50,000 రూపీస్ వరకు ఒక నెలకి మనం అర్న్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఫ్రాంచైజీ వివరాలు మండలానికి ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వివరాలు కావాల్సిన వాళ్ళకి ఒక జూమ్ సెషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జూమ్ సెషన్లో జాయిన్ కాదలుచుకున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు వాట్సాప్ కానీ కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. శివ ఓం. డబ్బు అందరూ సంపాదిస్తారు, కానీ అందులో కేవలం 5% మాత్రమే సంపద సృష్టించగలుగుతారు. ఈ 5%లో మీరు ఉండాలనుకుంటున్నారా? Money attraction, debit management and business ideas గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? కింద కనపడిన నంబర్లో కాల్ చేసి నా క్లాస్ అటెండ్ అవ్వండి. శివ ఓం.